కౌరవులకు పాండవులకు వారి గురువైన ద్రోణాచార్యుల వారు వారికి ఒక పరీక్షను పెట్టదలుచుకుంటాడు. అన్ని ఉత్తమ గుణాలున్న అతి మంచి మనిషిని, ఏ మంచి గుణాలు లేని అతి చెడ్డ మనిషిని వెతకమని తన శిష్యులను ఆదేశించాడు. దుష్టబుద్ధి గల దుర్యోధనుడు అతి మంచి మనిషిని వెతకడానికి మొదట బయలుదేరాడు. వెళ్ళిన ప్రతి చోట, కలిసిన ప్రతి మనిషిలో అతడు ఏదో ఒక చెడ్డ గుణం చూశాడు. తన తల్లిదండ్రులతో సహా దోషులుగానే గుర్తించాడు. ఎవరూ అతనికి మంచిగా కనిపించలేదు. కానీ తనను గురించి తాను ఆలోచించుకున్నప్పుడు అతనికి తనలో అన్ని మంచి గుణాలే కనిపించాయి. వెంటనే ద్రోణాచార్యుల వారి వద్దకు వచ్చి ప్రపంచంలో అందరికన్నా తానే మంచివాడినని తెలిపాడు. తనతో పోల్చి చూస్తే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక దోషం ఉందని ద్రోణాచార్యునికి చెప్పాడు. మరొక ప్రక్క అన్ని సద్గుణాలున్న పాండవ జ్యేష్ఠుడు ధర్మరాజు మాత్రం ప్రపంచంలో అతి చెడ్డ మనిషి తాను మాత్రమేనన్న నిర్ణయానికి వచ్చాడు. వాస్తవానికి ఆ కాలంలో అన్ని సద్గుణాలు ఉన్న వ్యక్తి ధర్మరాజు మాత్రమే. అయినా అతడు తనలో దోషాలను, ఎదుటివారిలో మంచి గుణాలను చూడగలిగాడు. ధర్మరాజు తన వినయ విధేయతల కారణంగా, తన నిజాయితీ కారణంగానే అతను అలాంటి నిర్ణయానికి వచ్చాడు. ధర్మరాజు మాటలు విన్న ద్రోణుడు చాలా సంతోషపడ్డాడు. కాలక్రమంగా ధర్మరాజు సకల సద్గుణ సంపన్నుడిగా గుర్తింపబడ్డాడు. కానీ దుర్యోధనుడు మాత్రం చెడుగుణాల పుట్టగా తనను తాను నిరూపించుకున్నాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, చెడ్డ మనసున్న మనిషికి ప్రపంచంలో అన్నీ చెడుగానే కనిపిస్తాయి. మంచిగా ఆలోచిద్దాం, మంచిగా ఉందాం, అంతా మంచిగా ఉంటుంది. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Don't forget to subscribe. Thank you.